సన్నీ ఉంటే ఎట్టైనా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా, ఇబ్బంది అనిపించలేదు. సన్నీ కాలేజీకి వెళ్తున్న సగలు కాస్త కష్టంగా అనిపిస్తుంది.
హనమ్మ హాయ్ చెప్పు. సన్నీ వెళ్ళిపోయిందండి కాలేజీకి. సన్నీకి ఇవాళ క్యారేజీ కట్టలేదు నేను, ముందుగానే అయిపోయింది. రైస్ కూడా వండేసా. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము. ఇగో అన్నం వండేసా నేను, పప్పు చారు చేసా. పప్పు చారు చేసాక కాస్త లేట్ అయిపోయింది, క్యారేజీ కట్టడానికి అవ్వలేదు. ఇదేమో హనమ్మది, విజిల్ పెట్టేసా. ఇది కుక్కరు, అదే చికెన్ రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా విజిల్ ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా కూడా పనులు అయితే అవ్వట్లేదండి. ఇక్కడ అసలు గాలి అనేది రాదు అసలుకి. ఇటేమో స్టవ్ వెలిగించానా, ఇక్కడేమో ఇంకో అన్నమా బాగా వేడిగా ఉంది. ఇక్కడ గాలి ఆడట్లే అసలుకి. పప్పుచారు మా ఇంట్లో ఎప్పుడు పప్పుచారు ఉండాల్సిందేనండి. రోజు రోజు పప్పులేమో, పప్పు లేకపోతే ముద్ద దిగదు అన్నట్టు. అందరికేమో ముక్క లేకపోతే ముద్ద దిగదు, నాకేమో పప్పు ఉండాలి. పప్పు లేకపోతే నా అసలు అన్నం తినబుద్ధి కాదు. ఇంకా బట్టలు ఒకటి ఆరేసేసి వెళ్ళిపోవటమేనండి. ఒక గంటలో పని అంతా అయిపోద్ది. అన్నమ్మ అలాగే చూస్తుందండి. ఓలే వదిలేసి వెళ్ళిపోతానని చెప్పి ఆమె బాధ ఆమెకి. ఉన్నంతసేపు సంతోషంగానే ఉంటుంది, నేను వెళ్ళిపోయేటప్పుడు బాధ వేస్తుంది ఆమెకి. రైస్లోకి వాటర్ పడుతున్నా. ఈ రైస్ కూడా ఇంకా అక్కడ పెట్టేసాను అనుకో. ఇప్పుడు ఎవరు లేరు కదా, కానీ వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుండేది. ఎవరు లేరు, ఎందుకంటే ఈ ఈ టేక్ష మొత్తం నేనే పట్టుకొని వెళ్ళాలి, మొత్తం నేను మొయ్యలేను కాబట్టి సపరేట్ సపరేట్ చేస్తాను నేను. ఆ టబ్ ఉంది కదా, ఆ టబ్ తీసుకొచ్చి ఇక్కడే వేసేసుకుంటా. రైస్ సపరేట్ చేసుకొని అక్కడే తీసుకెళ్ళి పెట్టేసుకుంటా.
హాయ్ అండి. హనమ్మ హాయ్ చెప్పొచ్చుగా. తాకుతుంది బుడ్డిది. ఒక్క నిమిషం. ఈ పగలేనండి రైస్ కలిపేసుకుందాం అని చెప్పేసి అయిపోయా. రైస్ కలిపేసేసి వెళ్ళిపోతాను నేను ఇక. సన్నీ ఉంటే ఎట్టైనా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా, ఇబ్బంది అనిపించలేదు. సన్నీ కాలేజీకి వెళ్తున్న సగలు కాస్త కష్టంగా అనిపిస్తుంది. హనే హనే హనీ ఇటు హాయ్ చెప్పు. ఓలు పిచ్చి తల్లి, ఓలమ్మ అందుకొత్త డల్ అయిపోయింది. ఎటెళ్ళు అటెక్కడికి? ఇంకా నైన్తారా దమ్మా బుడ్డి ఇదిగా దా, ఇదిగో నీ చికెనే. వాళ్ళ పిచ్చి పిల్లేవే అందకత్తేవే. అయిపోయిందా నీది? ఆగురానమ్మా. ఇంకా మీరంతా దాంట్లో తినండి.
దా ఇట్రా, అరవ మాకిట్రా. సరే అరవ మాకిట్రా, నిన్నేం అంటలా.
ఊరుకో, ఆగు బుడ్డిలే.
కొద్ది ప్లేట్లు వేసి వంట మమ్మీ పిల్లలకి.
సర్లే, మామయ్యగా నిన్ను కొట్టింది సరేగా, మేనమామ. ఏ మరి అదే అరే
బాయ్ దయ్ దా దా ఇట్రా తిను. దా తిను.
తిన్ను ఇదైపోయింది. ఎలా
ఇది చూడు అసలు రావటం తింటాం రావటం తింటాం ఇంకే.
ఆగుబుడ్డి ఆకలే ఏం లేదు.
పిల్ల కలిసిపోయింది అయితే. ఏం తెగ పరిగెత్తుంది. వీళ్ళకంటా ప్లేట్లో పెట్టు మమ్మీ.
ఇదిగో ఓయ్ తప్పుకోండి బుడ్డి. సన్నిగాడికి అయితే బాగానే మాట వింటారు. అమ్మ ఇదిగో బుడ్డమ్మ తల్లిగా అంత
వినాలి పిల్లలు నా మాట.
చూడు పోటీ లేనిది కవ.
ఆ,
నేను అన్నం ఇంకెలా పెట్టాలి, డబ్బా ఎట్ట ముంచాలి నేను? ఏ బుడ్డి, నేనంటే మీకు బాగా అలసైపోయింది.
మరి తిన్నాడా? అక్కడికి వెళ్తున్నావు అటు సైడా? ఇలా పెట్టు.
నువ్వు ఆమె తిన్నది అక్కడ బుడ్డమ్మ తిన్నా.
అవి ఇటు రావట్లే, ఇది ఏడు తిని మళ్ళీ ఆడికి వస్తుంది మళ్ళీ.
పళ్ళు కూడా అక్కడి నుంచి ఏందో రావట్లేదు అసలు కదా. చీకటిగా ఉంది ఇటు, అసలు లైట్లు లేవు అసలు, ఇంకా రాలేదు.
ఫ్లాష్ లైట్ ఆఫ్ చేస్తే ఇది సిచ్యువేషన్. మమ్మీ నా వెనకాల చిన్న బ్లాక్ ఉంది మమ్మీ, ఇదిగో
అవునా? అటు ఇదిగో అట్లా పెట్టి ఇదిగో
దయట్ దాంట్లో వేసే, దాంట్లో వేసే చెప్తా,
ఏది ఇంకా బుద్ధిదా ఇదా అందుకత్తదా
దాంట్లో వేసే దానికి,
తిను. ఓకే, నీ దగ్గరికి రావాలి, నాకు అర్థమైంది.
దాని దగ్గరకు పెట్టు మరి. అది ఇప్పుడు తింటుంది,
బుడ్డిరా ఇంకో ఇది తిన్నే ఉన్నా బుడ్డిదా కదా.
నీ దగ్గరికి వచ్చింది.
ఏయ్ నువ్వు అందరిని గద్దిస్తున్నావు ఎందుకు బుడ్డి? దా దా దా. అరే నువ్వులే నువ్వులే పిల్ల నాకు సరే, నువ్వు తిని ఇటు తిను.
ఇది తిని బుడ్డి నువ్వు,
కాదు కాదు, ఇది ఏరే బుడ్డి.
ఇది అరుతుంది చూడు. అమ్మో అమ్మో బుడ్డి నన్ను పట్టించుకోరు ఎవరు.
అమ్మా
బుడ్డి
పక్కన అద్దకత్తేమే నా చిన్న కొడుకులు. అమ్మ అమ్మ నా పిచ్చి తల్లి.
ప్లేట్లు కూడా తొక్కేస్తున్నారు. అరే ఇదేంది మళ్ళీ బకెట్లోనే బకెట్లోనే తల పెట్టాలి ఇప్పుడు నువ్వు ఏకంగా, అంతేనా?
మళ్ళీ అంతేగా.
ఏ కాడి బకెట్లో తల పెట్టి తిందామని పాడు తిను. ఇగో చూడు, ఇది బకెట్లోనే తల పెట్టి తింటుంది మమ్మీ, నేను చెప్పానా?
ఇంకా దా బుడ్డి దా
ఇదిగో చూడు మళ్ళీ ఏడకొచ్చింది.
తిను.
బకెట్లో తల పెట్టడం తింటాం.
ఓయ్ మళ్ళీ అదిగో ప్లేట్లు వేసే చక్కగా. పద నాన్న.
ఇది చూసా మళ్ళీ ఏడకొచ్చి ఏడుగో బకెట్లోనే తింటుంది.
ఇక అంతే ఆ పిల్ల. దమ్మా వాళ్ళు తప్పు తప్పు దా దమ్మ బుడ్డి కానీ వీళ్ళ తరమ్మా, వీళ్ళు రాని మాకు
ఏ కాడి బకెట్లో తింటవే, ఇది ఏడ తింటుంది. ఏయ్ మీరు ఎడ తినండి మమ్మీ, కొద్దిగా కేసు వెళ్ళు మమ్మీ, లేకపోతే
కానీ ఈ తెల్లదాన్ని తీసుకెళ్ళయ్యా చంపుతుంది నన్ను.
ఓసేపు బుడ్డి దాని దాని బకెట్ అంటే ఇచ్చే మమ్మీ, ఏం వద్దు కానీ
బుడ్డీరా ఆమెకి సపరేట్ ఇది తింటారు.
పాడు బా పా బుడ్డి బా.
దమ్మా పిల్లకు పెట్టు.
ఇది ఇది వచ్చింది.
ఏ ఆగు ఆగు ఎలాడే దమ్మా బుడ్డమ్మరా, వీక్ అయిపోయింది.
ఎందు బుడ్డి భయపడుతున్నావు?
ఏం మరి పిల్లలు లేకపోయేసరికి భయపడుతుంది.
దయట్రా మరి, దయట్రా దయట్రా.
దమ్మా ఇట్రా. ఏది
ఏంది మమ్మీ అసలు ఇది ఎంత భయపడుతుంది?
ఏలే ఆమె పెడమని ఇంకో తిను తిను.
దీనికి పెట్టు, నా కాళ్ళ దగ్గర పెట్టు, నా కాళ్ళ దగ్గర పెట్టు.
పిల్ల అంత వీక్ అయిపోయింది పిల్లలు లేకపోవటం వల్ల. ముగ్గురు చనిపోయారుగా, సగం భయంతోనే ఉంటుంది.
ఇగో మమ్మీ బ్రౌన్ కలర్ వాళ్ళు వచ్చారు.
ఇలా పెట్టాక నేను అక్కడ
మమ్మీ మమ్మీ బ్లాక్ చూడు మమ్మీ, బకెట్లో తలబెట్టి తినేస్తుంది.
పాములు ఉంటాయి.
పావులు ఉండోలే. ఆగు ఇటు పెడితే నాకు ఇది.
ఆగుబుడ్డి
తల్లిని తీసుకో ఆడికెళ్దాం. పెడిగ్రీ నేను ఏడు పెడితే నువ్వు ఆడికి వెళ్ళిపోయావు మరి.
పిల్ల ఐదుగురే ఉంది.
ఐదుగురు తల్లి కానీ సపరేట్ పెట్టు. ఓకేనా బుడ్డి?
ఇంకొద్దా నీకు అన్నమాట వచ్చిందమ్మో.
వచ్చింది మమ్మీ ఇది కంచి
ఇదిగా ఇదిగా బుడ్డి కైక సుమిత్రలో ఆ వచ్చింది.
అలా పరిగెత్తుకుంటూ వచ్చేసింది.
అదే అంతకంత అంతే వచ్చింది. మరి అక్కడ కడుపు నిండలేదుగా, నేను చెప్పాగా నీకు. బుడ్డి పిల్లల వరకు కాస్త పర్లేదు తింటున్నారు కానీ నానబెట్టిన పెద్దోళ్ళు కొద్దిగా
అదేలే.
ఇంకొంచెం వద్దాం ఉండు.